లంచం నా ఇంకెందుకు ఉంటావని చికెన్ పట్టుకొని గొరగొర గుంజుకొని వచ్చి తానం పోసింది, బట్ట కట్టి. బావే నీ అయ్య నిన్ను లచ్చలాడు కొత్తవని నా అయ్య పెళ్లి చేసుకుంటే నేనేమి చేయనున్నత్త. నువ్వు వేసింది తిన్నాను, పోసింది తాగిన, ఎన్నడన్నా మర్రబడ్డనా? నువ్వు చెప్పిన పని ఎప్పుడన్నా నేను అటువంటి వెనక నేను మర్రబడ్డనా? ఇవన్నీ నాకు అక్కర్లేదు, నీ అయ్య దగ్గర పోయి ఎన్ని లచ్చలు తెస్తావప్పా అంటే దడివాన నడే సాగరానా పడలేను ఈ పాడు బాధ, నేను పడలేను ఈ బందికాన. ఓ ఓ సూర్య చంద్రాదులారా మీరన్న కరణించలేరా, నా మీ దరికి నన్ను చేర్చుకోరా. ఓ
మీరైనా కరుణించలేరా,
అరులారా గిరులారా అడవిలో మునులారా, అవ్వలేని బిడ్డనయ్యా ఇక నేను ఉండి రాను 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 అగో అమ్మగారు ఊరు కత్తంటే అచ్చేతో బలంగా అవ్వ సిరి పిల్ల కనబడ్డది. కడుపులో చెయ్యేసి కలబెట్టినట్టే కళ్ళలోకి నీళ్ళు వచ్చినాయి. ఓవా నీ సాగుకు నువ్వు ఓటివా, నీ బాధలు తెల్లార కొట్టుకున్నావా, నీ కష్టాలు వాపుకున్నావా, నా కథ ఎవరు చెప్పుకుందరే అవ్వ. అరే ఆడిపుడుగా పాడుపుడుగా పాడపుడుగా అంటారేమో,
పాడుపురగా
ఈయన నాకు తెంపుకొని లాగ దగ్గర గురికి వచ్చినట్టు ఉరికి పోయి అమ్మ గోరు వినవాడి ఒక్కొక్క మాట వల్లేదంటే నీ గోరు మీద వాడు ఎత్తాను, నీ అవ్వలేసేమన్నా రూపాయలు ఇస్తుందమ్మనున్న నీ అయ్యనడుగు రూపాయలు. అరే గొర్రె గొర్రె గుంజుకొని అవ్వగారి బంగులాలు, అవ్వగారి బంగులాలు బంగులాల ముందు వచ్చిన
ఆడ నడింట కూర్చోడు, ఆడ కనటే
ఆయన కత్తిరి ఇంట్లో కుర్చేసుకొని కూర్చొని ఉన్నాడా.
నాట్రా.
మీ అయ్యాడ కుర్చేసుకొని కూర్చున్నాడు. నువ్వు 5 తెచ్చాను 10 తెచ్చాను నా ఇంటికి రావాలి. ఏం నేను లంజం అయితే నీ ఇంటికి వడేలు వాడని మెడల చేసి తన దగ్గర కూర్చున్నాడు.
మరి అప్పుడు గా బిడ్డ అటువంటి కాడు రాజుడు మా తండ్రి పేటకి వెళ్ళిపోయి మా తండ్రి మా తండ్రి పేటకి వెళ్ళిపోతున్నానే. అయ్య నాయన మా నాయన రా నాయన నాయన మా నాయన రా నాయన నన్నగల్ల తండ్రి రా నారాయణ ఆ లగ్గమైన కాంత చెల్లి నారాయణ తెల్లారి వతానాని ఓ నాయన నా ముఖము చూడపోతే నారాయణ నా కట్టం ఎవరు చూస్తారు రా నారాయణ సుఖం ఎవరు చూస్తారు రా నారాయణ. నేను వేన కాంచెలు నానా మరి నా బిడ్డ ఎట్టున్నదని ఒకనాటికన్నా నా బిడ్డకి రాపోతే అయ్యా.
ఏడేళ్ళ పొల్లకు పెళ్లి చేసినావు, పెళ్లి చేయమని నేను బాధపడ్డనారా నాయనా. 3 రోజుల కత్తనన్నావు, 7 ఏళ్ళైనా నా ముఖం చూడలేదు. నా అత్త కట్టమ కట్టమని నన్ను ఉసురు పోతుంది. నాకు ఏ తండ్రి అయినా ఆడదాని బాగా కూడగొట్టుకోవాలి. 10 ఇచ్చే కాడ 5 ఇచ్చి, 5 ఇచ్చే కాడ 2 ఇచ్చి, 2 ఇచ్చి రూపాయి ఇచ్చి ఇది ఉన్నది కదా లేదా అని పిచ్చుకున్న అయ్యలేద్దరు. నాయనా నాకెంత కట్నం ఇస్తావో, అగో నా కట్నం ఏందో నా బాగోడ కొట్టురా బాబా అని. ఇక కళ్ళ వీరా బిడ్డ బిడ్డ పెరిగినది కన్నీళ్ళతోటి కాళ్ళు కడగాబట్టి కాతేరి తవిడి ముండలే రామో రామ రామ. అప్పుడల్లా చూడ ఎర్రనోగ ఎత్తనాడు కోప పిల్లనోగనే ఏనుగంతా పాదము తీసే రామో రామ. బిడ్డ ఎదవీర నేడు పెట్టరా రామో రామ. పిల్లలు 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 అన్నది ముసురు పోసి నిన్ను కాని దాని సావు కనివేయింది. కట్టమో కట్టమో అని నా ఉరి పోతాను. ఆనాడు నేను ఎవరి ముందట కట్నమిత్తనని ఒప్పుకున్నానే. కాతేరి తవిడు ముండవే రామో రామ సార్. అరే దండరెక్కలు కట్టిన కట్నం నేను ఆనాడు ఇస్తాను అన్న అనురా పెళ్లిలా ఇంత ఇస్తా గంత ఇస్తానని నా దగ్గర ఎక్కడే ఉన్న రాజ్యం అంతా దాని చేతిలో పెట్టిన.
వాడు అడిగింది అడిగిందా వాడు?
అత్తగారి ఇంటికి పోయిన ముండ వాడబడి సావాలి. నా ఇంటికి వచ్చా నన్ను కట్నం నేను ఏమైనా చిలకల పను పోయి పని చేసే అంత నేను ఒప్పుకున్నానా?
నీకు ఇది ఒప్పుకున్నాను, అప్పుడు ఒప్పుకున్నాను అన్న.
ఎట్లా వచ్చినా ఓ గంగేట్ల లజముడా
అగో అవ్వా
కట్నం కట్నం ఎవరిని అవ్వ మిండరు పెట్టినా నేను రూపాయి
ఇప్పుడు మాట్లాడితే లంజ కొడుకు నేను అక్కరైతే గిట్ల మాట్లాడవచ్చునా, గట్ట అనవచ్చునా? అయినా అయ్యకి అక్కర్లేని లంజముండ నాకెందుకు చెప్పు? ఇది అయ్యకి అక్కర్లేని లంజముండ నాకెందుకు?
దెబ్బ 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 అంటే అత్త పాదాలు పట్టుకుని మా నాయన కొడతాడు అత్త, మా నాయన తిడతాడు, నేను నా తల్లి అనుకుంటా అవను కూడా కొట్టుకొని బిడ్డ నువ్వు గంజి పోతే గంజి తాగుతావా, నువ్వు గడికేస్తా గడక తింటా, నువ్వు కూలి చేయబెట్ట కూలి చేస్తా. నేను అయ్యో చేదైన బిడ్డను అవను ఓడగొట్టుకున్న బిడ్డను రెండు పాదాలు పడితే లేకి లంచం నాకెందుకే అని జాడిచ్చాడు దాన్ని. కొడక పోదాం రారా అంటే అప్పుడు ఆ పొల్ల ముఖం చూస్తా, ఊరవిల్లు ముఖం బావురు విల్లు చూలే, బావురు ముఖం ఊరవిల్లు చూలే. ఒక్కనాడు భార్యతోటి భర్త మాట్లాడలే, భర్తతోటి భార్య మాట్లాడలే. రెండు చేతులు జోడి నువ్వు తప్ప నాకెవరు లేరయ్యా, మా నాయన దన్నిండు, మీ అవ్వ నన్ను కాదన్న, నువ్వు ఒక్కరు వద్దంటే ఏదన్నా బాయిల పడి నా ప్రాణం తీసుకుంటానా, నువ్వు తప్ప నాకు ఎవరు. ఉరికిపోయి రెండు భర్త పాదాలు అందుకుంటే అప్పుడు కూడా పతాపిరెడ్డి అన్నాడు, బామా అటు నా అవ్వ కాదంట, ఇటు నీ అయ్యా కాదంట, నేను కాదంటే ఏ చెట్టు కురేసుకుంటే ఏ బావిలో పడి సత్త, నేను ఎన్నడన్నా కట్నం అని నిన్ను అన్నాను. నా అవ్వ నేను గంజి పోసింది చూసినా, గడికేంది చూసినా, పని చెప్పింది చూసినా, కానీ తల్లికి నేను మర్రవాడు ఇప్పుడు మాట్లాడు. నా అవ్వ కాదన్న నా అయ్య నన్ను నిన్ను కాదన్న, నీ అయ్య నిన్ను కాదన్న, నా అవ్వ కాదన్న. అగ మూడు ముళ్ళ బంధము, 7 అడుగుల బంధము నిన్నెట్లా కాదంట. అగ నాలుగు రెక్కలు ఒక్కటై ఈ అయ్య కన్నా కొయ్యబోయి మొయ్యబోయి బతుకుదాం బామ. బామాను రాను ఏమి పోదము రాని కాళ్ళ వీని భార్యను కడుపు కత్తుకొని అవ్వా కట్నం కట్నం అని దాన్ని ఎందుకు ఇంత ఉసురు పోతాను?
ఏందిరా
నా పెళ్లికి నువ్వు అప్పు చేసి నేను కూలి కైకిలి చేసి నీ అప్పును తీరుస్తాను. అవ్వా మనం ఇద్దరం కాదంటే పొల్ల మాత్రం బాయు సిరువు అంటాను.
ఏ బాల పడితే మనకైనా అక్కరే, శర్ర పడితే మనకైనా అక్కారా? నీకు మళ్ళీ పెళ్ళి చేస్తారా 75 లక్షలు
అంతే అవ్వా ఇప్పటికప్పటికంటారు తెప్పి ముడి పెడితే కురుసాట, మొదలు పోతే కురుదు కూరాడు అన్నారవ్వా.
అంతరా? ఏంది లంజ నాకేమవుతుంది?
ఏమిదేని లంజ ఎందుకు రాదు మాత్రం పాయలు పడితే చెర్ర పడితే నీకు మళ్ళీ పెళ్లి చేస్తాను.
నా కొడుకో నా కొడుకో కొడుకా, నాకు అయ్యా దెబ్బలు అయ్యో పోయా నా మొగడల్లా కొట్టలేదు అబ్బో ఓ నవ్వా.
నీ అవ్వ ఈ లక్షలు కావాలా
నీ కొడుకుతో దెబ్బలు పడకాల వచ్చింది అవ్వా ఓ నవ్వా.
కొడుకును కొట్టేయ
నీ కొడుకును కొట్టే కాదు నావో ఓ నవ్వా. కొడుకును కొడుకు
నాలుగు పుచ్చుకున్నారు అవ్వ చిలక పట్టు వచ్చి బాబు పిల్లమూలు ఒక్కడే లంచ కొడుకు నాలుగు కొడతా.
చంపుతారు అబ్బో.
ఇక ఇక తుమ్మలు తంగెలు అన్ని దారి. ఆ అవ్వ ముందర పోతాంటే కొడుకు కోడలు వెనక భార్య భర్తలు కాదు, భార్య భర్తలు ఇద్దారట. వాళ్ళు వస్తా ఉన్నారమ్మా సందమామయ్య. గట్టుకు వారినై ఎన్నియారో ఎన్నియారో గన్నెరులు దాటినారే సందమామయ్య. పుట్టలకు వారినై ఎన్నియారో ఎన్నియారో పూజలు దాటినారే సందమామయ్య. గుడిసెకాడికి వచ్చింది ఎందుకు అంటే పొయ్యి కంట చేయాలి, మరి పోక మా అవ్వను కంట చేయాలి. అవ్వా అవ్వా అంటే ఇంకా అది మాట్లాడతాదా?
సిగ్గులేదు కొట్టినావు.
కొట్టినోడా మాట్లాడితే అవ్వా ఎంతైనా మాత్రం కన్నది నువ్వు, పెంచింది నువ్వు, అప్పు తెచ్చింది నా కొరకు, నేను తీర్పుకుంటే బాధపడకని వరకు అంతలో ఈ పిల్లగానికి మాల కావచ్చి మన కొలవచ్చి చూసినావా అవ్వా? ఆ పొల్లను మనం అద్దంటే దాన్ని తీసుకొచ్చుకుంటే నా నౌకరు వచ్చి నేను నౌకరు పోతాను, నా భార్య పైల వాను
నా అదృష్టం, నా అదృష్టం ఏడుకుంటున్నా
నీవు చేయవచ్చు.
నేను నా అదృష్టం.
కొత్త పిల్ల అయిందా అవనికి ఏమన్నా?
ఏంద్రో కొడుకు
అవ్వ నేను పోతా దాన్ని ఏమనకు, తల్లి లేని పొల్ల ఉసురు పోయద్దు మరి.
ఏయ్
మరి అవ్వా
పాడిస్తుంటాయి బిడ్డ, పాడిస్తుంటాయి. మనకు కావాలి, మాకు కావాలి బిడ్డ.
అవ్వ సంసారం అయింది అయ్యో, అవ్వ సంసారం అయింది.
నువ్వు నౌకరు కొడుక, నీకు నీ పెళ్లికే చేసిన అప్పు, నా పెళ్లి కాదు కొడుక. నీ పెళ్లికి అప్పు చేస్తే జరుగుతుంది.
అని ఈ పిల్లగాడు మాత్రం బామ్మ మా అవ్వేసింది తిను. మనిషి గంజగడక తాగుతూ చచ్చిపోతారా? పరవన్నం తిన్నోడు ఎక్కువ రోజులు పోతారా? ఏ బాధలు పెట్టిన పడవ అని మలగామ జీవ కొలు వెళ్ళిపోతారా? ఊరెనక దున్నేసి ఉంగూరవే రంగైన ఉంగూరవే రంగైన. మారెనక దున్నెత్తి మల్లనాటేసి ఉంగూరవే రంగైన ఉంగూరవే రంగైన.
ఆ పోయి నేను అత్త పోలికలనగా ఉంగోరవే రంగైన ఉంగోరవే రంగైన పోయి పోయమ్మా మాలగా శివర కొలువు చేస్తాడు. ఇక్కడ చూడు అత్త మళ్ళీ ఉప్పు నుండి పప్పును తీసి మళ్ళీ ఎప్పటి గదే చిప్పల గంజి పోసి తాగిస్తాను. మరి కష్టమన్నది మనసులో తప్ప మాకల కథ మనసులో ఏడతారు కానీ అన్నాడు గుట్టలు ఏడవయ్యమ్మ. నా రాత బాధ తగ్గింతున్నది అనుకున్నది ఆ బిడ్డ చూడు. మరి ఎన్ని బాధలు పెట్టినా ఇక్కడ శరణు పడుతుంది. కొలువు చేయవద్దు అక్కడ పిల్లగానికి 6 నెలలు గడిచిపోయి 6 నెలల నౌకరిని పైసలు తీసుకున్నా. అయ్యో నా భార్యను నా అవ్వకు అప్పచెప్పి నా భార్యని ఎట్లా అరుచుకుంటాను. ఇక ఈ రోజన్న పోయి ఈ పైసలు మా అవ్వకిచ్చి నా భార్య కట్ట సుఖం చూసేస్తానని బయలుదేరి మాలగామ జీవ నుండి అది రవీంద్రగిరి నగరం అత్త ఉన్నాడు. మరి పిల్లగాడు బయలుదేరి కానాడు దినవందు అల్లనే రాడి అల్లనే రాడి అల్లనే కింద చల్లని సెలవే అల్లనే రాడి అల్లనే రాడి అల్లనే రాడి చల్లని సెలవుల స్వామి తానాలో అల్లనే రాడి. అది కోటి రమ్మ కోటి విద్యుడు కోటి బుద్ధుడు కూడా ఘనమైన పువ్వులు గవ్వల సిరి కోట దాటి అల్లనే రాడి అల్లనే రాడి రవీంద్రగిరి నగరం వచ్చిండో అల్లనే రాడి. వచ్చే వరకు చూడు పువ్వులు తిన రాత్రి అయినాది. ఇప్పుడు పోయి మరి అవ్వ నా భార్యని ఎట్లా అరుచుకుంటానంటే బిడ్డ మంచిగానే అరుచుకుంటాను, కానీ మా అవ్వ గుణం నాకు ఎట్లా తెలవాలి? మా తల్లి మాత్రం మర్వం గుంజుకున్నోళ్ళు కావాలని బాలుడు ప్రతాపరెడ్డి పక్కిడి వేషం కట్టుకున్నాడు. మా అవ్వ గుణం చూస్తాననుకున్నాడమ్మా, గుణం చూస్తానని పక్కిడి వేషం కట్టుకొని దియార దీపం చల్లని బాయి దియల్లాకే నవ్వ దియార దీపం చల్లని బాయి దియల్లాకే నవ్వ. అరే కొడుకులు బిడ్డలు ఆ బాధలైన దియల్లాకే నవ్వ.
కడప కడపన మాది నాది అల్లాకే నాది. అరే దొడ్డి దొడ్డిన మాది నాది అల్లాకే నాది. పక్కిరి వేసుకొని తల్లున్న గుడిసె కాడికి వచ్చినాడు. అమ్మా బాబురే తోడ కానదేవమ్మా.
అవ్వా ఓ కానలు పాడవాడు బుచ్చాడికి కొత్త బుచ్చాడికి పొద్దు గుర్తు తెలియదట.
అమ్మా తోడ కానదేవమ్మా.
ఇప్పుడు వచ్చేది అయితే పొద్దుగాల బుచ్చాడికి పొద్దుగానికి శిఖరవాడకు వచ్చినారు అని డబ్బా డబ్బా గుడిసె ముందుకు వచ్చింది వెంకళ్ళకి. మరి ఏమైనా రా పొద్దు కింద చెప్తుంది, తెల్లని చెప్తుంది. ఎప్పుడు ఇప్పుడు వస్తే ఏమన్నారా?
మా అవ్వ నన్ను గుర్తుపడితే ఏందిరా కాచుకొడుకు వేసేందిరా అని అరపోనా, ఏ ఏందిరో పక్కిరోడు కాలలేదు పాలలేదు అంటాను. అంటే మా అవ్వ పక్కిరోడే అనుకుంటా, మా తల్లి గుణం చూస్తాను అనుకో. అమ్మా అబార తోడ కానాదేవమ్మ.
ఆబాద్రే గిబారే మాకు తెలియదు, ఆబాద్రే అంటే
అరే బుక్కాడంతా అన్నం ఉంటే పెట్టామమ్మా, నీకు పుట్టాడంతా పుణ్యం కలుగుతుంది. మేము అక్కేరి పక్కేరి వల్ల ఊళ్ళ వినా ఊళ్ళ వినా వస్తా అంటే ఇది ఊరు కచ్చ వరకు చికాపడ్డాది. నీ ఒక్క ఇల్లు కడకున్నది, నీ తలుపులు తీసి ఉన్నాయి. అరే బుక్కాడు ఎత్తా చెడిపోతావానమ్మా, బుక్కడి అన్నమయ్యమ్మా.
అయ్యో అన్న అంటే బిడ్డ నా ముసలోడు తిన్నా, మా కోడలు పోరితే ఇంత తిన్నా. ఇక అన్నం లేకుండా లేదు లేదు బిడ్డ.
అరే అన్నం లేదు. అరే ఒక్క రోజు ఉపవాసం ఉంటే మనిషి ఎప్పుడు చచ్చిపోడు. 41 రోజు ఉండని అన్నాడు, మనం సావని అన్నాడు. కానీ అమ్మ ఈ రాత్రి వచ్చిన ఏ తల్లి ఇంటికి పోతే దొంగ అంటదో నువ్వు లంగే అంటదో. ఒక్క రూమ్ కిరాయి ఇస్తే 500 రూపాయలు ఇస్తా.
ఈ సౌలు నాకు తెలియదు. పాండు సావేకి సావేంద్రా
అరే ఇవాళ
పైన చెప్పాడు.
పాడు సావైతే
ఒక్క రోజు నువ్వు నన్ను వండనిస్తే 500 ఇస్తా.
ఏమో
గుడిసెల గుడిసెలా
ఏమో ఒక గుడిసె కిరాయికి ఇస్తే ఏ గుడిసె వండుకుంటే
గుడిసేలమ్మా ఆ ఒక్క రూము తెల్లారిదాకా వండనిస్తే 500 ఇచ్చిపోతా.
గుడిసె వండుకోపోతావు.
అరే మీరు పైసలు లెక్క చేస్తారు, మేము డబ్బా రేకులు అమ్మైనా సంపాదించగలుగుతాం.
సరే అయితే బిడ్డ అంటే 500 రూపాయలు ఇస్తావు. ఇక రెండు రూములు బిడ్డ, ఐదో రూమ్ అదో రూమ్,
500. అరే మీరు పైసలు అంటే విలువ చెప్తారు, మేము మాత్రం.
రెండు రూములు గుడిసె రూమ్ నీ బిడ్డ.
అంతే అలాగే రావు
ఇగో
మళ్ళీ అడగద్దు.
తెల్లంగా అడగవా?
అయ్యి
అంతే
బిడ్డ అడుగుడు కొడక లోపల పెడతా. కానీ బిడ్డ ఇంకో ఈ రూమ్లో వండుకో బిడ్డ, నీకు తెల్లరాక.
ఒక మాట పండుకుంటా, కానీ ఒక్క మాట పండుకుంటా.
అవు
నువ్వు నాకు తల్లి లాంటిదాన్ని, నేను నీకు కొడుకు లాంటిదాన్ని.
గట్టే ఉన్నావు కొడుక, మనం గట్టే ఉన్నా బిడ్డ.
మీరే నాకు సముతున్నాయమ్మా.
సాది గీది అంటే నాకెవరు నీ సాది అంటే సాది పాడుపడవా నాకెవరుగా?
సాధినయ్యి సాధినయ్యి అంటే నీకు అర్థము కాదు. నాకు పిల్లం లేదు.
నువ్వు అవలెక్కున్నావు అంటే కొడుకు లెక్కున్నా అంటే మళ్ళీ ఏం మాట్లాడుతున్నారా?
చేయాలి.
అట్లా కాదమ్మా, ఒకల చట్టును ఒకరు బత్తలు. ఇవాళ ఒక్క పళ్ళను నాకు సూపర్ చేస్తే 5,000 రూపాయలు ఇస్తాను, 5,000 రూపాయలు ఇస్తాను.
పాడు సదారంటే నీ బాంచను కొడుకో నా బిడ్డో కొడుకో, నీ బాంచ ఒక్కరో పొలం సభ 5,000 రూపాయలు.
మంచిగా
అరే మీరు పైసలు విలువ చేస్తారు, మేము విలువ చేయము.
ఆ ఎంకాకు మిత్తే వెళ్ళిపోతుంది, మిత్తే వెళ్ళిపోతుంది
ఇగో మీరు పైసలు విలువ చేస్తారు, మేము విలువ చేయమమ్మా.
అంతే బిడ్డ. కొంచెం బిడ్డ ఇచ్చిన బిడ్డ 5,000 రూపాయలు.
అవి మంత్రాల పైసలు అనుకుంటా.
ఇదేమన్నా అక్కను బిడ్డ రూమ్లో నేను పొలం తోలుతా
అవ్వా ఎంత పాడు పనులు పాట్లాడుతాను, ఏ ఇంటి బిడ్డలు తీసుకొచ్చి నా గంట కడుతూ ఇటుకోటి పనులకు ఎట్ల తెగాల్సినవే.
తోలుతా తోలుతా పొలం తోలుతారు.
గాడి కొడక కుక్కలు కొడక ఎల్లరాన పోతి ఎవర తీసుకొస్తుందో చూస్తాననుకున్నాడు. ఆ పొలగాడు పోయి రూములో ఉన్నాడు.
అప్పుడు ఇంకా లక్ష్యం అనుకున్నది ఇంట్లో పొన్న పోయి గిట్ల అట్లా అంటే లంచం నీకెట్ట సిగ్గులు ఇంటికి ఏం లేకుండా వీకెత్తారు లంచం చెప్పులు చెప్పులు పట్టుకోకూడదు అనుకున్నది ఇంకా లక్ష్యం.
నా ఇంటికి వీకరు మంది. మరి నేను ఎవరిని తోలాలి?
మరి ఎవరు ఆయన నాకు కూడా పోరలేదా?
నువ్వే పోరా.
ఏమంటే పతివాతను కాదు పతివాతను పతివాతను బిడ్డో నీకేమో నా సంగతి. కానీ మన కోడలు ఏం పని చెప్తాంది? ఒక్కరోజు ఒక పూట పోతే 5500 నాకెత్తారు కత్తి అనుకున్నది.
మరి 4 రోజులు బొచ్చారు.
4 రోజులు అంటే నీ బాధ్యత వచ్చే రూపాయలు. ఇగో కోడలు అనురాధ
ఏందత్త
ఏందత్తమ్మా?
కోడలు అత్త మంచిగా దూసుకోపోయిన బిడ్డ మంచిగా దూసుకోవాలి అత్త
చూడు, అక్కరున్నప్పుడు మనుషులు ఎట్లా తింటారు?
అక్కర అక్కర లంచ్
కోడలు అని ఇట్లా దూసుకోవాలి. నువ్వు నేను ఎట్టున్నా నడుస్తుంది బిడ్డ. నువ్వు కోడలు పోయి పడుతుందని మంచిగా దూసుకోవాలి, మంచిగా ముడుచుకొని ఉంటే నువ్వు అడవిలో సొంగాను బిడ్డ. అన్నం తిన్నావు బిడ్డ?
పటేలా పడుతుంది 4 రోజులు నాటుకున్నాక.
తిన్నత్తమ్మా.
తినాలి. అత్తగలాడి తిన్న చూస్తా తినని చూస్తా బిడ్డ కొడుకు ఎగవాడి తినాలి. నువ్వు తినే హక్కులేదా బిడ్డ? కోడలు కిరణాది బిడ్డ దూసుకున్నావు కదా, మంచిగా తయారైనావు కదా.
అలా వాడుకో, అలా వాడుకో.
ఇలా ఆ రూమ్లో వండుకోపోయారు.
ఎందుకత్త ఇద్దరు రోజు ఒక
ఎందుకత్తమ్మ రోజు ఏ రోజులో వండుకున్నాను కదా.
రోజు నాకే పడుకునే బిడ్డకు చెప్పుకుంటూ ఇచ్చేది పోతే చెప్పుకోతే పరం పోతాడు అంతే కొడుకు.
మానమైన మంచిగా మానం పోతుంది.
ఓ బిడ్డో నీతో ఎట్లా చెప్పుకుంది బిడ్డు, మీ మామ తాడు తెంపు, మీ మామ నరుకో లంచ కొడుకు బగ్గ తాగచ్చిన గుంజి కాడి రోజు పెడతామా తాడు తెంపు, రోజు వేసుకుంటామా లొల్లి కంకి వేసుకో అని ఆ మధ్యవాడు చెప్పింది.
వెలివేశాడు.
మెల్ల రూమ్లో తోలి ఆ రూమ్లో తోలి.
ఆ పొల్ల చూడు ఏమి తెలియదు ఎట్టిదా. అవగానాడు అత్త మాటకు తల వంచి రూముల కత్తే గానాడు చూడు వచ్చే భార్యను చూసిండు. ఓ అవ్వా నీ కన్ను మండ నీ పాపలవస నీ గుడ్డు కూలిపోను, ఇట్లా నా భార్యను ఎందరి కంట కడతాను. మరి నా తల్లి గుణమే కట్టుండి నేను గుణమే చోటిది. రాగానే మాత్రం రెండు తలుపులు జోడించినప్పుడు ఎవరైనా అరే మేము అక్కిరి పక్కిరి వాళ్ళము, మరి ఇట్లా ఎందరికీ ఇది మాత్రం కొంగు చాపుతాందో అనుకున్నాడు.
అయ్యా మీరు ఎవరయ్యా? మరి నా రూమ్లకి
అరే మేము అక్కిరి ఆ ముసలి ఆ ఎర్ర ముసలి నీకేమవుతుంది?
మా అత్త
మీ అత్త. అరే నేను పనసు 6000 రూపాయలు అంటే 5000 రూపాయలు ఇస్తే ఒక పొల్లను సూపర్ చేయాలంటే సూపర్ చేసి నువ్వే కదా. రావ రావ పిల్ల పిల్ల
పిల్ల
రాగడ కరచేపే పిల్ల ముందు కోరలేవా నీవు కొంగుదాకనిచ్చే పిల్ల నా కొంత ఊసరా తీరిపో, కొంత ఊసరా తీరిపో.
అయ్యా పాపము పాపమ్మో పాపకారి మాటలు అది కూడా న్యాయమా
ఆ పాపం నా ఇంట్లో పిల్ల
ఏ దూరం
పత్తి గింజలా ఓలుతాయమ్మ.
అయ్యా దోసగారి మాటలు
దోషము నా ఇంట్లో పిల్ల దోస గింజలా ఓలునమ్మ. అటువంటి బిడ్డను
నేను పతివ్రత బిడ్డనున్నా
అరే అందరు అంటారు నేను అసుండదని అసుండదని కాదంటారు, చేయి పడితే అన్ని చదువుకునే పోతాయి. రావు రావు పిల్ల పిల్ల, రావు రావు పిల్ల పిల్ల.
అడమంటే దాన్నే కాను.
అయ్యా నా అయ్య కాదన్నాడు, నా అత్త కాదన్నాడు, నన్ను నమ్ముకొని తీసుకచ్చుకున్నాను, నమ్మిన భర్తకు నేను ద్రోహం చెయ్య, సావనల్ల దత్తగాని నీ పక్కల కొంగయ్య కొంగ తీసి మెడకు పెట్టినది మరి ఉరి పెట్టుకుంటుంది. ఆవో బామాను రారా, ఎవరునో కాదు నీ భర్త ప్రతాపరెడ్డినమ్మా, సావేకే అన్న. మెచ్చలేదయ్యా నీ బుద్ధి, ఆడదాని దొంగతనం దొరకబట్ట పక్కీరేసే కట్టుకోర, మెచ్చలే నీ బుద్ధి అని. బామా భార్య కావాలి కావా, భర్త తరము కాదు. మనిషికి భార్య విన భర్తకు నమ్మకం ఉండాలి, భర్త విన భార్య నమ్మకాల విన సంసారం చేయాలి. కావలుడు ఇప్పుడు అక్కర్రా. నా తల్లి మాత్రం ఎట్టరుచుకుంటాను అని నేను పక్కిరేసి వేసుకోను. నేను ఒక మాట అన్నందుకు మా తల్లి సరే అన్న. మరి ఏ బిడ్డను తోలుతావు అంటే నిన్నే తోలి. అప్పుడు రెండు చేతులు భార్య జోడించు, రెండు చేతులు చూస్తే నువ్వు భర్త అయ్యా నాకు దండం పెట్టక. అలా ఇప్పటికప్పటికి ఆలు మూలకు తప్పెప్పుడు ఉండదు. మరి కోడినాడు కుతులు వంది కలిసి కాపురాలు వేసి తెల్లారినాక పిల్లగాడన్నాడు, బామా నేను వేయింది 6 నెలలు కొలువు, అది కొత్తది, ఇంకొక 6 నెలలు బాధపడు, నీ వచ్చి నిన్ను తోలుకపోతా. తెల్లారి లేచి నౌకరికి వెళ్ళిపోతే పాపానికి దేవుడు పలమోడి కట్టిండు నాన్న రాధకు. గడియకో తీరు గడియకో తీరు మరి బీరకాయల పొట్ట బిర్రు ఏది పడుతుంది. మిక్కుడెక్కలి బిర్రై మినిగాళ్ళు ఉప్పు చూపి చేతులు యాగి చేకట్లు వదిలై మట్టల్ల గాజులు మోసేతుల్ల కన్ను పోయి కంతల్లబడి మెడలు దాగి కట్టుకున్న తాళి ఆత్మ గుండెలు కొడతాడు. అప్పుడు అత్త అన్నది ఎల్లక్కో మల్లక్కో రారి నా కొడుకు నా కోడలు చేసిన కొట్టెతను ఒక్కనాడు పక్కి రోడ్ వచ్చి పాప అని నేను పండుకోమంటే ఏ రాత్రి పోయి వాడి కూడింది. ఇగో ఈ సవంటి ఆడిది భూమి మీద ఉండవచ్చు అంటే నువ్వు ఎందుకే నీ బతుకు, ఎందుకే నీ బతుకు అని ఈ ఏడుగురి కట్టికీల వెలిసి కానరాని గట్టు కవతలే కొండలు హిమాలయ పర్వతాలు 12 బిగాల పరబండ వీరది తల నరుకువంటి ఈ ఏడుగురి కటికోళ్ళు దండవు పగ్గం పెట్టి రావిడ్డ నీ ప్రాణం తీయక తప్పదా.
దేవదేవ కామరాజ రాజుడంతా రాజరా. దేవదేవ కామరాజ బారాజ వర్య రామ కామాడు.